సమాజంలో ప్రతి పౌరుడు వారి విధులతో పాటు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని Guntur జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి సూచించారు. Guntur కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో శనివారం నల్సా పథకాలపై న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. కళ్యాణ్ చక్రవర్తి ఈ సదస్సుని ప్రారంభించి మాట్లాడారు. మహిళలు, చిన్నారుల సమస్యలతో పాటు మద్యం మత్తుకి బానిసైన వారికి పథకాలపై అవగాహన లేకపోవడంతో వారు లబ్ధి చేకూరటం లేదని చెప్పారు. అందరికీ న్యాయం జరిగేలాగా చేయటమే ఇటువంటి సదస్సుల ఉద్దేశమని తెలిపారు. అనంతరం ఎస్పీ సతీష్ కుమార్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ మాట్లాడారు. డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జడ్జెస్ అంటే, జడ్జీలు అంటే కోర్టులో కూర్చొని తీర్పులు చెప్తారు అన్నది అందరికీ తెలుసు. తీర్పులు చెప్పడం అన్నది ఒక వంతు అయితే, ప్రతి ఒక్క దేశ పౌరుడికి తమ యొక్క చట్టాలు మీద అవగాహన ఉండాలి. ప్రతి ఒక్కరికి 85 ఏళ్ల పెద్దవాడి దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. మన దేశం చట్టం ఏం చెప్తుంది అని తెలుసుకోవాల్సిన నైతిక బాధ్యత అందరికీ ఉంది. ఎలా అయితే మనము మన యొక్క కూడు గుడ్డ నీడ ఇవన్నీ ఆలోచిస్తామో, అలాగే మన చట్టాల మీద కూడా అవగాహన ఉండాలి. అందుకనేసి ఇన్నాళ్ళు ఏంటంటే మా పరిధి మా ముందు వచ్చిన కేసులను పరిష్కరించుకోవడం వరకే. కానీ దానికి అనుగుణంగా ఏంటంటే అనుబంధంగా మేమేం చేసామంటే లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అని ఒకటి రూపొందించుకున్నాం. ఆ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ప్రకారం దాంట్లో 3 కార్యక్రమాలు ఉంటాయి. ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు చట్టాల మీద అవగాహన కలిగించడం, అదేవిధంగా మీకు ఎవరికైనా కష్టం వస్తే మీరు కోర్టులో ఇప్పుడు డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా లాయర్ల దగ్గరికి వెళ్ళినా ఫీజులు ఎక్కువ ఉంటాయి. ఆ ఫీజులు భరించలేని వారికి న్యాయం అందజేయడం పోవడం అన్నది తప్పు. కాబట్టి ఫ్రీ లీగల్ ఎయిడ్, ఎవరికైనా న్యాయ సహాయం అన్నది ఉచితంగా అందించడం అన్నది ఒక మహత్తరమైన కార్యం. ఆ కార్యాన్ని కూడా ఈ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా మేము నిర్వర్తిస్తున్నామండి. అదేవిధంగా ఏవైతే మ్యాటర్లు సెటిల్మెంట్ చేయదగ్గ ఉన్నాయో, పరిష్కరించదగ్గ ఉన్నాయో అవి కూడా లోక్ అదాలత్ ద్వారా పరిష్కరిస్తాం. ఈ 3 ముఖ్య ఉద్దేశంతో మేము లీగల్ సర్వీస్ అథారిటీ నడుపుతున్నాము. అదే ఈ లీగల్ సర్వీస్ అథారిటీ ప్రకారమే నాల్సా అని, నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ అని, సాల్సా అని, స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, అదే district legal service authority, mandal legal service authority అనే ఒక ఇన్స్టిట్యూషన్ ఏర్పడ్డది. ఆ ఇన్స్టిట్యూషన్లో ముఖ్యంగా ఏంటంటే మహిళలకి, చిన్నపిల్లలకి, అదే డ్రగ్స్ మత్తు మందులకి బానిసలైన వాళ్ళకి, అణగారిన వర్గాలకి, అదేవిధంగా మెంటల్లీ ఇల్ అంటే మానసికంగా అభివృద్ధిగా అంటే మానసికంగా ఆరోగ్యంగా లేని వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా సహాయం చేయడం జరుగుతుందండి.
Cases in Lok Adalat, తర్వాత స్కీమ్స్, నాల్సా స్కీమ్స్ చాలా ఉన్నాయి. తర్వాత ఎస్పెషలీ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే విక్టిమ్ కాంపన్సేషన్. ఆ విక్టిమ్ కాంపన్సేషన్ అనేది కూడా నాల్సాది చాలా ఇంపార్టెంట్ రోల్. అది కాకుండా మీడియేషన్, తర్వాత legal aid or free legal service to the poor, పేదవాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్ సర్వీస్ ఇవ్వడం, ఇలాంటి చాలా ఫంక్షన్స్ నాల్సా ప్లే చేస్తుంది. సో దీనికన్నా అవేర్నెస్ కొంచెం తక్కువ ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్, అలాంటి నాల్సా సంబంధించిన అవేర్నెస్ అందరికీ లాస్ట్ మైల్లో, లాస్ట్ పర్సన్, ఒక క్యూలో ఉన్న లాస్ట్ పర్సన్ కి చేరుకోవడం వరకు కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ నాల్సా సంబంధించిన నేను చెప్పిన 5-6 ఫంక్షన్స్, నాల్సా పర్ఫామ్ చేస్తున్న ఫంక్షన్స్ ని అందరికీ కూడా అందిస్తున్న ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. దీంట్లో మెయిన్ గా ఈ రోజు కూడా ఒక రెండు ఇంపార్టెంట్ మేరకు మీటింగ్ ఉన్నట్టు చెప్పడం జరిగింది. ఒకటి ఏంటంటే mentally ill or disabled people, and రెండవది ఏంటంటే ఈ పావర్టీ అలివియేషన్ స్కీమ్స్. ఈ రెండు పైన కూడా ఈ రోజు స్పెసిఫిక్ గా చెప్పడం జరిగింది. యాజ్ ఫ్రమ్ పోలీస్ సైడ్ మనం ఎవరైనా మెంటలీ ఇల్ కానీ డిసేబుల్డ్ కానీ పర్సన్స్ ని మన పోలీస్ తరపు నుంచి అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి కానీ, కేసులో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి కానీ వచ్చిందంటే అది ఇమీడియట్ గా లీగల్ సర్వీసెస్ అథారిటీకి ఇన్ఫార్మ్ చేయడము, వాళ్ళని హ్యుమానిటేరియన్ అప్రోచ్ తో పాటు పోలీస్ స్టేషన్స్ ఎలాగా ట్రీట్ చేయాలన్న ఒక అవేర్నెస్, ఇదన్నీ కూడా చేయాల్సిన బాధ్యత మన పోలీస్కి ఉంది. అదేవిధంగా పావర్టీ అలివియేషన్ స్కీమ్స్ లో కూడా ఒక పోలీస్ ఒక ఫెసిలిటేటర్ గా ఉంటూ ఈ పావర్టీని ఎలివేట్ చేయడానికి ఎలాంటి సపోర్ట్ మన లీగల్ సిస్టమ్ కి ఇవ్వాలో దానికన్నా ఎఫర్ట్స్ కూడా చేయడానికి పోలీస్ తరపు నుంచి రెడీగా ఉన్నాం. అండ్ ఎస్పెషల్లీ ఈ నాల్సా వల్ల ఈ విక్టిమ్ కాంపన్సేషన్ అనేది విక్టిమ్స్ కి ఇమీడియట్ గా ఆ బెనిఫిట్స్ అందడం వల్ల వాళ్ళకి ఒక ఇమీడియట్ రిలీఫ్ అనేది దొరుకుతుంది. సో అదేవిధంగా ఈ లోక్ అదాలత్ కేసెస్ లో కూడా లాంగ్ టైం పెండింగ్ కేసెస్, దానివల్ల రెండు పార్టీస్ కూడా లాట్ ఆఫ్ డ్యామేజెస్ జరుగుతుంటాయి కేసెస్ ఉండిపోవడం వల్ల. దాన్ని మనం లోక్ అదాలత్ లో తీయడం వల్ల కూడా ఆ victims as well as unreasonable గా అఫెక్ట్ అయిన విక్టిమ్స్ అందరికీ కూడా న్యాయం ఇమీడియట్ గా జరుగుతుంటాయి. అదే.